Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, వారిని అంత తడికి బొక్కల వ్యవహారమేనా అని నివ్వెరపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, కోతలు కోయడంలో ఫాకీగాళ్ళను మించిన వాళ్ళు ఎవరు ఉండరని. మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, అడ్వాన్స్ డిఫెన్స్ రాడార్ సిస్టమ్లు ఉన్నాయి అని నిన్నటి వరకు ఫాకీగాళ్ళు ఎంత బిల్డప్ ఇచ్చేవాళ్ళు చూసాం. అవన్నీ గ్యాస్ మాటలు రా స్వామి అని మిగతా వాళ్ళు ఎంత చెప్పినా చాలామంది వినేవాళ్ళు కాదు, నిజమేమో అనుకునేవాళ్ళు. వీళ్ళు కూడా పెద్ద ఫిస్తాగాళ్ళేమో అని అనుకునేవాళ్ళు. ఇక మ్యాటర్లోకి వెళ్తే, పెహల్గాం ఉగ్రవాదులను పాకిస్తాన్లోనే ట్రైనింగ్ చేసి ఇండియా పైకి తోలిందని భారత్ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. ఫైఫెట్స్ వాళ్ళను ట్రైన్ చేసిన ఒక టెర్రర్ గ్రూప్ కూడా వాళ్ళు మా పిల్లకాయలే అని చెప్పి పాకిస్తాన్ ఫరువు తీసేసింది. అందుకే ఆ ఘాతుకానికి రిటాలియేషన్గా తొమ్మిది టెర్రరిస్టు స్థావరాలు వాళ్ళ ట్రైనింగ్ క్యాంపులపైన భారత వైమానిక దళం మెరుపు దాడి చేసి నేలమట్టం చేసి వాళ్ళు మళ్ళీ టెర్రర్ నాయాళ్లకు ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా స్కోప్ లేకుండా చేసేశారు. ఈ యాక్షన్ ఎపిసోడ్లో ఇండియాకి మోస్ట్ వాంటెడ్ అయిన జైషే మొహమ్మద్ వ్యవస్థాపకుడైన మసూద్ అలీగాడి ఫ్యామిలీ మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. ఇంకా ఇంపార్టెంట్గా వాడి తమ్ముడైన నరరూప రాక్షసుడు అబ్దుల్ రఫ్ అజార్ గాడు తీవ్రంగా గాయపడి ఈరోజే హాస్పిటల్లో సచ్చాడు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే, ముంబై నరమేధంలో పాల్గొని సజీవంగా భారత దళాలకు చిక్కిన కసబ్ గాడిని ట్రైనింగ్ చేసిన ముర్దికే టెర్రర్ బేస్ క్యాంప్ని కూడా నేలమట్టం చేసేసింది భారత వైమానిక దళం. అంటే ఎక్కడైతే కసబ్ గాడు ట్రైనింగ్ అయ్యి ఇండియా పైకి వచ్చాడో అలా ఎందరో సైకోగాళ్లను తయారు చేసే ఆ ట్రైనింగ్ సెంటర్ ఇక లేదన్నమాట. ఇది నిజంగా మోడీ మార్క్ దెబ్బ. ఇక ఈ షాక్తో తోక కట్ చేసిన పిచ్చి కుక్కలా అయిపోయిన పాకిస్తాన్ ఇష్టం వచ్చినట్టు లైన్ ఆఫ్ కంట్రోల్ బార్డర్ దగ్గర కాల్పులకు తెగబడింది. ఇంతకు మించి ఇంకొక అడుగు ముందుకేస్తే సిచ్యుయేషన్ మామూలుగా ఉండదని భారత వీరనారి కమాండర్ ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చేసింది కూడా. అయినా కూడా నిన్న రాత్రి ఉత్తర భారతదేశంలోని పదహారు సిటీస్ని టార్గెట్ చేస్తూ మిసైల్స్ ప్రయోగించింది ఫాకీ. ఆ టార్గెట్ లిస్ట్లో అమృత్సర్లో ఉన్న ప్రఖ్యాత గోల్డెన్ టెంపుల్ కూడా ఉందన్నమాట. అంటే ఈ ఫిచ్ కుక్క ఫాకీకి ఫిచ్ ఏ రేంజ్లో పట్టిందో చెప్పచ్చు. అంత జరుగుతున్నా కానీ భారతదేశం మాత్రం ప్రశాంతంగా నిద్రపోయింది. కారణం మన భారత ఆర్మీ. రష్యాతో పట్టుబట్టి ఒప్పందం చేయించుకొని మోడీ ఎందుకు ఎస్ ఫోర్ హండ్రెడ్ డిఫెన్స్ సిస్టమ్ని ఇండియాలో ఇన్స్టాల్ చేయించాడో నిన్న తెలిసొచ్చింది అందరికీ. అమెరికాకి ఎదురెళ్ళి మరీ రష్యాతో ఒప్పందం చేయడం వల్లే ఈరోజు భారత్ ప్రశాంతంగా నిద్రపోగలిగింది. ఎలాగంటే ఫాకీగాళ్ళు ఇండియా పైకి ఎక్కుపెట్టిన వందలాది మిసైల్స్ని నాలుగు వందల కిలోమీటర్ల రేంజ్లోనే గాల్లోనే బుగ్గి చేసింది ఈ డిఫెన్స్ సిస్టమ్. తెల్లారేసరికి ఎక్కడ పడితే అక్కడ వాటి తాలూకు ముక్కలు కనిపించాయి అంతే. ఇక ఫాకీగాళ్ళు ఇంత దుశ్చర్యానికి దిగితే భారత్ ఊరుకుంటుందా? అందుకే పట్ట పగలే సూసైడ్ డ్రోన్స్ని పాకిస్తాన్ పైకి వదిలారు. ఎక్కడో బోర్డర్లో కాదు, కరాచీ, రావల్పిండి, లాహోర్ లాంటి ప్రఖ్యాత నగరాల నడిబొడ్డుల్లో డ్రాప్ చేసి ఎక్స్ప్లోడ్ చేశారు. ఈ ప్రాసెస్లో రావల్పిండి స్టేడియం మీద కూడా ఒకటి సరదాగా వేశారు. దీంతో ఈరోజు జరగాల్సిన పాకిస్తాన్ సూపర్ లీగ్ మ్యాచ్ ఆగిపోయిందన్నమాట. అంతేకాదు, లాహోర్లో వాళ్ళు చైనా గాడి దగ్గర కొనుక్కొని బిల్డప్ కొట్టిన యాంటీ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ని ధ్వంసం చేశారు. దీంతో చైనా గాడు ఇచ్చిన స్క్రాప్ చీప్ ప్రోడక్ట్ క్వాలిటీ ఏంటో ఫాకీగాళ్లకు బాగా తెలిసొచ్చింది. ఇక ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే, భారత్ ఏమి ప్రతీకారం కోసం ఈ సూసైడ్ డ్రోన్స్ని పంపలేదు. పాకిస్తాన్ చెప్పుకుంటున్న డిఫెన్స్ సిస్టమ్ క్యాపబిలిటీ టెస్ట్ చేయడానికి పంపిందంతే. దీంతో అదంతా కూడా తడిక బొక్కల వ్యవహారం అని రూఢి అవ్వడంతో ఇకపై అసలు గేమ్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక ముందు ఐమాక్స్ సినిమానే వాళ్ళకి. అందుకే ఇవాళ పాకిస్తాన్ పార్లమెంట్లో ఒక వృద్ధ ఎంపీ గారు ఏడుస్తూ ఇక అల్లానే ఈ దేశాన్ని కాపాడాలి అయ్యో అంటూ కుమిలిపోయాడు. దీన్ని బట్టి పాకిస్తాన్ ఆర్మీ పైన వాళ్లకు అస్సలు నమ్మకం లేదని, భారత్ చేతిలో సావు తప్పదని అర్థమైపోయిందన్నమాట. ఇక కొసమెరుపు ఏంటంటే, ఇండియా వదిలిన మిసైల్స్, డ్రోన్స్ తాలూకు మొక్కల కోసం అక్కడి లోకలైట్స్ పోటీ పడ్డారు. ఆ ఇనప మొక్కల్ని ఎత్తుకెళ్లి ఇనప సామాన్ల షాపులో అమ్ముకోవడానికి. పాకిస్తాన్ ప్రజల దయనీయ స్థితి ఏంటో చెప్పడానికి ఈ ఒక్క ఉదాహరణ చాలన్నమాట. పాకీ ప్రజలని పేదరికంలో పెట్టి టెర్రరిజంని ఆర్మీతో మిక్స్ చేసి ఇన్నాళ్ళు వ్యాపారం చేసిన పాకిస్తాన్కి ఇక నూకలు చెల్లే రోజులు తొందరలోనే ఉన్నాయి అని జోస్యం చెప్పి పనిలో పనిగా బెలూచిస్తాన్ రెబల్స్కి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.